Welcome to Pura Local News. Sircilla జిల్లా వేములవాడ కేంద్రంలో MLA ఆది శ్రీనివాస్ విప్గా నియమించడం పట్ల పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో శుక్రవారం రాత్రి స్వీట్స్ పంపిణీ చేసి టపాసులు పేల్చుతూ సంబరాలు జరుపుకున్నారు. వేములవాడ MLA ఆది శ్రీనివాస్ను ప్రజలు గెలిపిస్తే కాంగ్రెస్ ప్రభుత్వం విప్పుగా నియమించినందుకు చాలా సంతోషంగా ఉందని ఆయన తెలిపారు. పార్టీ అధినాయకత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
MLA ఆది శ్రీనివాస్ గారికి వేములవాడ నియోజకవర్గ ప్రజలందరూ కలిసి MLAగా గెలిపించిండ్రు. అదొకటి అయితే ఆ రాజరాజేశ్వర స్వామి ఇంకొక పదవి కావాలి ఆ నాయకుడికి అని చెప్పి ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీస్సుతోని, ఆ రేవంత్ రెడ్డి గారి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆశీస్సుతోని ప్రభుత్వం ఇవ్వడం జరిగింది. దానికి మేము వేములవాడ పట్టణ కాంగ్రెస్ పక్షాన పటాకాలు కాల్చి స్వీట్లు పంపిణీ చేసుకోవడం జరిగింది, సంబరాలు చేసుకోవడం జరిగింది. ఇంకా ఉన్నత స్థాయిలో ఉండాలని ఆ రేవంత్ రెడ్డి గారు, ఆదిశీన గారు, ఆరు అధికారులతోని వారి కుటుంబ సభ్యులు కానీ ఇంకా ఉన్నత స్థాయిలో ఉండాలి, ప్రజలందరికీ న్యాయం చేసే విధంగా ఆ రాజరాజేశ్వర స్వామి ఆశీర్వదించాలని వేడుకుంటూ అందరికీ నమస్కారం.
వేములవాడ శాసనసభ్యులు ఆది శ్రీనివాస్ గారికి ప్రభుత్వ విప్ వచ్చిన సందర్భంగా వేములవాడ పట్టణంలోని తిప్పాపురంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చంద్రగిరి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో పట్టణ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు అందరం ఈరోజు టపాసులు పేల్చి స్వీట్ల పంపిణీ చేసుకొని సంబరాలు చేసుకోవడం జరిగింది. అన్నగారికి ప్రభుత్వ విప్పును రావడానికి పెద్దలు సీఎం రేవంత్ రెడ్డి గారు, పొన్నం ప్రభాకర్ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో మరిన్ని పదవులు రావాలని ఆ శ్రీ రాజరాజేశ్వర స్వామిని వేడుకుంటున్నాము.
Thanks for watching Pura Local News. Your choice for local voice.
Pura Local, your choice for local voice.
Pura Local, మీకోసం మా ఛానల్. మీ జిల్లాకు, మీ మండలానికి, మీ గ్రామానికి, మీ ప్రాంతానికి, మీ వీధికి, మీ ఇంటికి, మీ వద్దకి, ఎక్కడికైనా ఎప్పుడైనా మా పూరా లోకల్ ఛానల్ వస్తుంది. మీరిచ్చే సమాచారాన్ని అందరికీ చేరువయ్యేలా చేస్తుంది. మీ గొంతుకని ప్రతి ఒక్కరికి వినిపిస్తుంది. మీకు ఎల్లప్పుడూ అందుబాటులో ఉంటుంది మా Pura Local. Your choice for local voice. Pura Local.